గైస్, కొంతమంది గ్రీన్ స్క్రీన్ పెడతారు కదా, అది ఎలా చేస్తారో చూద్దాం మనం కూడా. ఇట్లా వన్ వీడియో తీసుకోవాలా, మళ్ళీ రీమ్యాక్స్ కొట్టాలి, మళ్ళీ దీంట్లో గ్రీన్ స్క్రీన్ అనేది కొట్టాలి, మళ్ళీ దీంట్లో డన్ కొట్టాలి.
మీరు అంటుంటారు కదా హనీ పాప స్వీట్, హనీ పాప క్యూట్ అని. ఇదిగో చూడండి, నేను ఆఫీస్ వర్క్ అయితే ఇక్కడ చీరలు. మీరు అంటుంటారు కదా హనీ పాప.
ప్రాసెసింగ్ అవుతుంది, మళ్ళీ ప్రాసెసింగ్ అవుతూ ఉంటుంది గైస్. ఇలా మళ్ళీ ఇలా వచ్చేస్తే మనం ఇట్లా నొక్కేసి ఇట్లా ఏం కనపడకుండా ఉంటే అదే దాని పాతికి దానికి వచ్చేస్తుంది గైస్.
కుదురుగా ఒక చోట లేకుండా ఎప్పుడు అటు ఇటు కదులుతా ఉంటాయి కాబట్టి నదులన్నింటికి ఆడవాళ్ళ పేర్లు పెట్టినట్టున్నారు. యమున, కావేరి, గంగా అని.
దీంట్లో నేను టైం సెట్ చేసింది, మీరు టైం సెలెక్ట్ చేసుకోండి.
ఏం చెప్పేవరా? కొట్టినా కామ ఉంటుంది, పిల్లకలు టచ్ చేస్తే మాత్రం భలే కోపం వస్తుంది honey పాపకి.
Okay, bye bye. Hello guys, ఈరోజు కొంతమంది గ్రీన్ స్క్రీన్ కొడతారు కదా, అది ఎలా చూద్దాం. ఫస్ట్ ఇట్లా ఏదో ఒక యాప్ తీసుకోవాలన్నమాట. దాంట్లో మళ్ళీ ఇది కొట్టాలి, చూసుకొని బాగా. అది కొట్టి మళ్ళీ దాంట్లో గ్రీన్ స్క్రీన్ అనేది కొట్టాలి. మళ్ళీ డన్ కొట్టారు. మన టైం లిమిట్ చూసుకోవాలా, వస్తుంది ఫస్ట్లోనే చూసుకోవాలా. టైం లిమిట్ ఇక్కడ సేమ్ ఓకే అయితే ఓకే, మళ్ళీ ఇంకా ఎక్కువ ఉంటే టైం లిమిట్ వస్తుంది, దాన్ని కొడితే టైం లిమిట్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ డన్ కొట్టేస్తే ప్రాసెసింగ్ అవుతుంది. దీనికి 1 or 2 seconds పడుతుంది గైస్, వెయిట్ చేయాలా. ఇలా అయిపోయినాక మనకు వీడియో వచ్చేస్తుంది. ఇలా నొక్కేస్తే మనం ఇట్లా పక్కనకు వచ్చేలా దాని పాటికి. ఒకవేళ మన హ్యాండ్ పెట్టినామనుకో దాంట్లో వస్తుంది అనమాట, లైక్ that అట్లా. అంతే గాయస్, దీని ఇట్లానే గ్రీన్ స్క్రీన్ కొట్టేది. బాయ్ బాయ్. మరైనా తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.